చాలామంది చేసే తప్పు ఏంటంటే, ఇక్కడ నోరు ఉంది మాట్లాడతాను, ఇక్కడ చెయ్యి ఉంది కొడతాను, ఇక్కడ కడుపు ఉంది తింటాను, ఇక్కడ కాలు ఉంది తంతాను, ఇక్కడ చెయ్యి ఉంది ఏదోటి చేస్తాను, నాకు నచ్చినట్టుగా ఉంటాను, అంతా నా ఇష్టం అన్నట్టు ఉంటారండి. దానివల్ల ఏమవుతుంది, ఎమోషన్స్ అనేవి నిన్ను లీడ్ చేస్తూ ఉంటాయి. కొంతమంది ఏమంటారు, రాయిలా ఉండిపోతారు, స్పందన ఉండదు, నవ్వుకి నవ్వు రాదండి. ఆశ్చర్యకరమైన విషయం జరిగితే దానికి ఆశ్చర్యం ఉండదండి, ఏడుపుకి ఏడుపు రాదండి, బాధకు బాధ రాదండి. ఏం చెప్పినా సరే అలాగే ఉండిపోతారు. వాళ్ళు ఇంట్రోవర్ట్లు, ప్యాసివ్ పర్సనాలిటీ, అన్అసర్టివ్ పర్సనాలిటీ, కంఫర్ట్ జోన్లో ఉండిపోతారు. వీళ్ళందరూ చేయవలసిన ఒకే ఒక ఇంపార్టెంట్ ఏంటంటే థింక్ బిఫోర్ do. పని చేసే ముందు ఆలోచించండి. థింక్ బిఫోర్ టాక్, మాట్లాడే ముందు ఆలోచించండి. నువ్వు ఊరికనే ప్యాసివ్ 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 ప్యాసివ్. ఎవరన్నా ఏదైనా అడిగారనుకోండి, అది అలాగే అని చెప్పేసి అది అలాగే డ్రాగ్ చేస్తున్నాను అనుకోండి, ఇండెసిసివ్నెస్ అంటాం అది. వాళ్ళు నువ్వేమనుకుంటున్నావో చెప్పకపోతే వాళ్ళకి ఏం అర్థం కాదు. అలాగే కొంతమంది ఏం చేస్తారు, తక్కువ నోటంటే మాట్లాడేస్తారు. అలాగే విపరీతంగా ఆలోచించుకుంటే తింటారు, ఆలోచించుకుంటే ఫీల్ అవుతారు, ఆలోచించుకుంటే మాట్లాడేస్తారు. మా నోరు మంచిదైతే ఊరు మంచిది. నోటంటే మాట వచ్చేసింది అనుకోండి, వెనక్కి తీసుకురాలేం, వెనక్కి తీసుకురాలేం. విపరీతమైన బాధిస్తుంటాయి మాటలు అవి. అంచేత ఏంటంటే think before talk, మాట్లాడడానికి ముందు ఆలోచించు. డెసిషన్ తీసేసుకున్న తర్వాత అనవసరంగా ఎందుకు తీసుకున్న వాళ్ళు ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. So think before taking a decision. అలాగే పనులు చేసేసిన తర్వాత, వస్తువులు కొనేసిన తర్వాత, వద్దనుకున్న ఏదో ఒక పని చేసేసిన తర్వాత అనవసరంగా చేశాను, అనవసరంగా చేసేవాళ్ళు ఉన్నారు. అంచేత think before act, think before do. ఏదైనా సరే థింక్ ట్వైస్, do once. దీన్ని ఏమంటారంటే కార్పెంటరీ లా అంటారు. అంటే మెజర్ ట్వైస్ కట్ వన్స్ అంటారు మేనేజ్మెంట్ సైకాలజీలో. మెజర్ ట్వైస్, 2 సార్లు కొలువు, ఒకసారి కట్ చేయి. అంటే డెసిషన్ తీసుకోవడానికి 2-3 సార్లు ఆలోచించు, కానీ ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత దానికి కట్టుబడి ఉండు. అంచేత అనాలోచితంగా డెసిషన్లు తీసుకోవద్దు, ఎమోషనల్గా మాట్లాడద్దు, ఎమోషనల్గా డెసిషన్ తీసుకోవద్దు, ఎమోషనల్గా తినొద్దు, ఎమోషనల్గా ఏమీ చేయకుండా, ఏ డెసిషన్ తీసుకోకుండా ప్రొలాంగ్ చేయొద్దు ఏ విషయాన్ని. దానివల్ల ఏమవుతుందంటే డిస్టెన్స్ పెరిగిపోతుంటుంది, మంచోళ్ళు కూడా చెడ్డోళ్ళు అయిపోతారు. ఆలస్యం అమృతం విషం అంటారు, ఆలస్యం అమృతం విషం అంటారు. ఏ డెసిషన్ సరే ఇన్ టైంలో తీసుకో, దాన్ని జిట్ అంటారు, జస్ట్ ఇన్ టైం. ఇటువంటి content grow healthy wealthy wise అనే యాప్లోని, డాక్టర్ క్రాంతికార్ యాప్లోని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love.